హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఒక పది కోడి పుంజుల వరకు పెట్టడం జరిగిందండి. ఇదైతే మీకు మొదటిగా దీని దెబ్బలాట అయితే మన దగ్గర లేదు. ఇది పట్టా, ఇది డబుల్ బాడీ పట్టా అండి. ప్రజెంట్ దీని దెబ్బలాట మన దగ్గర లేదు, అందుకే ఇది ఓన్లీ కోడి ఇప్పుడు తయారు చేసుకునే వాళ్ళు అయితే తీసుకోండి. అలాగే పట్టడానికి ఫేవరెట్స్ చాలా మంది ఉంటారు పెట్టడా తీసుకునే వాళ్ళు. ఈ పట్టడా కూడా ట్వంటీ త్రీ సైజ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది పట్టడా. అదేవిధంగా మళ్ళీ మనకి నల్లబొట్ల సేతువాకి ఎవరైనా పెంచుకుని పండ వరకు ఉంచుకునే వాళ్ళకి నల్లబొట్ల సేతువ బాగుంటుంది. ఇది కూడా అప్పుడే దెబ్బలాడదు, మీ దగ్గరకు వచ్చి విడిదే విడదీసిన తర్వాత దెబ్బలాడచ్చు. కోడి ఇప్పుడు కోళ్ళ మధ్యలో కోడిది అయితే కోడి నల్లబొట్ల సేతువ షేప్ బాగుందని మనం రప్పించడం జరిగిందండి. అలాగే ఈ పూల వచ్చేసరికి అన్నిటి మీద దెబ్బలాడుతుంది. అయితే మామూలు సింగిల్ బాడీ కోడి కూడా తక్కువ రేటు పెట్టాం, కోడి మీద దెబ్బలాడి బాగుంటుందండి దీన్ని. అలాగే మన దగ్గర ఇంతకుముందు మూడు కోడి పిల్లలు ఉండేవండి, అందులో విడిగా ఒకటి సేల్స్ అయిపోవడం జరిగింది. ఇప్పుడు రెండు కోడి పిల్లలు వచ్చేసరికి మూడు వేల రెండు వందలు, తర్వాత మూడు వందల రూపాయలు ట్రాన్స్పోర్టు. ఇవి ఆల్రెడీ నిన్నటి వీడియోలో చూసే ఉంటారు. ఇవన్నీ వీటి డీటెయిల్స్ అన్నీ మీకు ఫోటో మీద వస్తాయి. అలాగే ఎవరికైనా సరే ఇవి కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను వీడియో ఒక తప్పని వీడియోలు మీకు పెట్టడం జరుగుతుంది. ఇవాళ వీడియోకి ఇవాళ తప్పనీలే ఉంటాయండి మ్యాక్సిమము. చెక్ చేసుకోండి, బాగుంటే తీసుకుంటారు, బాగోకపోతే ఎప్పటిలాగా చూసి వదిలేస్తారు. ఎందుకంటే ఈ రెండు మూడు రోజుల నుంచి క్లైమేట్ చాలా దారుణంగా ఉంది, ఎండగా. అయినా అదే టైంలో మనం వీటికి తప్పిన వీడియోలు పెట్టడం జరుగుతుంది. చెక్ చేసుకోండి, చూసుకొని బాగుంటే తీసుకోండి. అలాగే స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఎవరు టెన్షన్ పడద్దండి. స్విచ్ ఆఫ్ వచ్చినా సరే పని మామూలుగానే వాట్సాప్లో జరుగుతుంది. అలాగే మన ట్రాన్స్పోర్ట్లో వేయడం అన్నీ కూడా క్లియర్గా ఉంటుంది, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. మనకి మీకు రూపాయి డబ్బులు ఎక్స్ట్రా అవుతుందేమో తప్ప ఫ్రాడ్ అనేది అయితే జరగదు. ఎందుకంటే మీకు ఇప్పుడు కూడా పెద్ద కోడిని పెట్టి తక్కువ రేటు పెట్టారంటే ఖచ్చితంగా అది మోసం జరగడానికి అవకాశం ఉంది. మనం ఏంటంటే మనం పడిన కష్టానికి కోడిని పెట్టి రేటు ఎక్స్ట్రా పెడతాం, అదేంటి దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అలాగే హైదరాబాదు ఇటు ఒంగోలు, నెల్లూరు, బెంగళూరు లైన్ అనేది ట్రాన్స్పోర్ట్ అనేది స్పీడ్గా ఉంటుందండి. మిగతా ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ కొద్దిగా ఓ రోజు అటు ఇట్లా అవుతుంది. ముఖ్యంగా మాది ఏరియా వచ్చేసరికి చాలామందికి తెలియదు, మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలచా గ్రామం అండి. మనం ఈ మధ్యకాలంలో కోళ్ళన్నీ నీట్గా దెబ్బలాడించి ఒక రేటు కూడా పెద్ద హై రేట్లు పెట్టకుండా నీట్గా మనం పెడుతున్నాం. అవి కావాల్సిన వాళ్ళు చూసి తీసుకోండి. లేదు ఇంకా మంచి వాటి వాళ్ళు కావాలి, ఇంకా పెద్ద పెద్ద కోళ్ళు కావాలంటే మనం ఈ టూ మంత్స్ వరకు అవి పెట్టుకోమండి. మనం పెద్ద కోళ్ళు, పెద్ద హై రేంజ్ కోళ్ళకి ఇంకా వెళ్ళాలనుకుంటే వాటిని మనం నవంబర్ నెల నుంచి డిసెంబరు నెలాఖరు వరకు చేస్తామండి. అది ఈ కాయకు వచ్చేసరికి చిన్న కాటా తగిలిందని మేము ప్రజెంట్ దీన్ని దెబ్బలాట వీడియో ఇంకా తీయలేదు. తీస్తాము ఒక రెండు మూడు రోజుల తర్వాత. అప్పుడు దీన్ని దెబ్బలాట అనేది పెట్టడం జరుగుతుందండి. మన అడ్రస్ వచ్చేసరికి ఇది మన పూర్తి అడ్రస్ అండి ఇది. అలాగే KRANTHI farms అండి మాది. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.